U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో gopikrishna sarvepalli గారు ఉన్నారు, corporate trainer and business coach. నమస్కారం సార్.
నమస్తే.
ఈ వీడియోలో మనము డబ్బు గురించి మాట్లాడుకుందాం. చాలా మంది కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రికి ఇంటికి వెళ్ళే వరకు డబ్బు వెనకాలే ఉంటారు. బిజినెస్ అయినా అనుకోండి, జాబ్ అయినా అనుకోండి, జాబ్ చేసేవాడికి శాలరీ వస్తుంది, బిజినెస్ చేసే వాళ్ళకి రెగ్యులర్ ఇన్కమ్ కానివ్వండి, మంత్లీ ప్రాఫిట్స్ ఉంటాయి. అలాంటప్పుడు నిజంగానే డబ్బు అంటే ఏంటి, డబ్బుకు ఎటువంటి విలువ ఉంటుంది సొసైటీలో, డబ్బు జనరల్ అంటే బేసిక్ ఫండమెంటల్స్ ఒకసారి చెప్పండి సార్.
తప్పకుండా ఆయుష్మాన్ గారు. డబ్బంటే ఎక్స్చేంజ్ ఆఫ్ వాల్యూ అంతే కదా, లేదా వాల్యూ సింబల్ అంటాం. వాల్యూ సింబల్ ఇప్పుడు వాచ్ కొనాలి నేను అనుకుందాం, దానికి ఏంటి నేను అమౌంట్ పే చేయాలి. ఆ వాల్యూ సింబల్ ఎంత, ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకున్నాం. సో ఆ విధంగా డబ్బు అనేది ఒక వాల్యూ సింబల్ కాబట్టి ప్రతి పని ఏది చేయడానికైనా డబ్బే కావాలి. ట్రాన్సాక్షన్ ఏది కొనాలన్నా అమ్మాలన్నా మెయిన్ పాయింట్ ఏంటి అక్కడ? మనీ, డబ్బు. డబ్బు అనేది. సో డబ్బు అనేది ఎంత కావాలి, ఏ అవసరానికి కావాలి అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తి జీవితంలో వాళ్ళకున్న ప్రయారిటీస్ని బట్టి ఉంటుంది. సపోజు ఒక ఏ అనే వ్యక్తి ఉన్నాడు, బాగా ఆకలిగా సఫర్ అవుతున్నాడు. అతనికి ఆకలిగా ఉన్నాడు, అతనికి తినడానికి తిండి కావాలి. అతను ఒక తెలిసిన స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు, నాకు ఆకలిగా ఉంది అన్నాడు. స్నేహితుడు ఒకడే ఇంట్లో ఉన్నాడు, అతని దగ్గర తినడానికి ఏమి రెడీగా ఐటమ్స్ లేవు. సరే నా నా రూమ్లోకి వెళ్ళి డబ్బులు ఉన్నాయి, పది లక్షలు తీసుకో అన్నాడు. కానీ అప్పటికే అలసిపోయినవే అక్కడికి వెళ్ళి పడిపోయాడు. అప్పుడు అతనికి డబ్బు ముఖ్యమా, ఆకలి ముఖ్యమా?
ఆకలి ముఖ్యం.
ఆకలి ముఖ్యం. సో ఆ విధంగా ఏ ఎవరికి ఎంత అవసరము, ఏది అవసరం అనేది డెసిషన్ తీసుకోవాలి. జనరల్గా మనం ఫైనాన్షియల్ ప్లానింగ్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటారు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రెండు రకాలుగా మనం చెప్పచ్చు. ఎట్లా అంటే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ నేను జీవిస్తాను అనుకుంటే, సమ్ ఏ అనే వ్యక్తి నెక్స్ట్ నేను ట్వంటీ ఇయర్స్ జీవిస్తాను అనుకుంటే అతనికి నెలకి ఒక లక్ష అవసరం అని అనుకోండి. సో సంవత్సరానికి ఎంత కావాలి? ట్వెల్వ్ ల్యాక్స్.
అవును
ట్వంటీ ఇయర్స్కి ఎంత కావాలి? Two point five crore. ఆయన రెండు టూ పాయింట్ ఫైవ్ క్రోర్ ఆయన దగ్గరగా సంపాదించగలిగితే ఆయన ఆయనకి లైఫ్లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది కలుగుతుంది. అంటే అతను ట్వంటీ ఇయర్స్ అతను జాబ్ చేయకపోయినా ఈ అమౌంట్ అనేది ఉంది కదా, దీంతో అతని జీవితం అనేది సాఫీగా జరిగిపోతుంది.
అవును
అది ఆర్థిక స్వేచ్ఛ అని తెలుగులో అంటాం. అట్లా ఇంకొక ఆర్థిక స్వేచ్ఛకి ఇంకొకటి ఏంటి, నా income into twenty years or thirty years or forty years, నేను జీవించడానికి ఎంత డబ్బులు అవసరం అవుతాయో దానికి సంబంధించిన డబ్బులు నా దగ్గర కానీ ఉంటే నాకు ఫైనాన్షియల్ ఫ్రీడము అండ్ సెక్యూరిటీ కూడా నాకు కలుగుతుంది.
ఫ్రీడమ్ వస్తుంది. అవును.
ఇది జనరల్గా మానవుడికి అవసరమైంది ఏంటి జీవితంలో? ఫస్ట్ ఉండడానికి ఒక ఇల్లు, కట్టుకోవడానికి మంచి క్లాత్స్, అది కాకుండా మళ్ళీ ఒక ఫ్యామిలీ, ఇవన్నీ అవసరాలు కదా.
రోటీ కపడా మకాన్, అవును.
ఈ అవసరాల్లోకి వెళ్ళినప్పుడు మనకు డబ్బులు ఎంత అవసరం అనేది కీలకం కదా. ప్రతిదీ ఉదయం లేస్తే డబ్బులే కావాలి, బస్ ఎక్కాలన్నా, ట్రావెలింగ్ చేయాలన్నా డబ్బులు కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలన్నా డబ్బులు కావాలి, తినడానికి డబ్బులు కావాలి, కాఫీలు, టీ, దేనికైనా డైలీ డ్యూరబుల్స్కి డబ్బులు కావాల్సిందే కదా.
అవును.
సోప్ అవ్వచ్చు, దేనికైనా we have to tooth paste అవ్వచ్చు. అంటే కన్జ్యూమర్ గుడ్స్కి కావాలి, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కావాలి, మెడికల్ ఎమర్జెన్సీస్కి కావాలి, అంటే ఫ్యూచర్ ప్లానింగ్ కావాలి, ఎమర్జెన్సీకి కావాలి, చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ అండ్ మ్యారేజెస్కి కావాలి, మన మెడికల్ ఎమర్జెన్సీకి కావాలి, మన ఓల్డ్ ఏజ్కి కావాలి. సో మనీ అనేది కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి మనం దానికి తగ్గట్టుగా మంచి ప్రొఫెషన్ని లేదా మంచి ఇన్కమ్ రిసోర్స్ని బిల్డ్ చేసుకొని దాంట్లో నుంచి మనీ సంపాదించాలి. ఒక డాక్టర్ ఉంటారు, తన డాక్టర్ ప్రాక్టీస్ ద్వారా మనీ సంపాదిస్తారు. ఒక క్రికెటర్, ఒక స్పోర్ట్స్ పర్సన్ ఉంటాడు, తన స్పోర్ట్స్ ద్వారా మనీని జనరేట్ చేస్తారు. ఒక బిజినెస్ మ్యాన్ తన బిజినెస్ ద్వారా మనీని జనరేట్ చేస్తారు. ఒక సేల్స్ పర్సన్ తన సేల్స్ ద్వారా జనరేట్ చేస్తారు.
అవును.
ఒక ట్రైనరు తన ట్రైనింగ్ క్లాసుల ద్వారా ట్రైనింగ్ మనీ జనరేట్ చేస్తారు.
మనీ జనరేట్ చేస్తారు.
ఒక టీచరు తన టీచింగ్స్ ద్వారా మనీని జనరేట్ చేస్తారు, సంపాదించడం జరుగుతుంది. అట్లా మనం మనీని సంపాదించడానికి ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి? కొంతమంది అంటారు వన్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ సరిపోదు ఈ రోజుల్లో, మల్టిపుల్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ ఉండాలి అని. కానీ అది చేయగలిగితే గొప్ప గొప్ప విషయం. మల్టిపుల్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్, ఒకే పర్సన్ నాలుగైదు టాలెంట్స్ ఉండి నాలుగు చేయొచ్చు కూడా. ఈరోజు చేసేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఒక సమ్ ఒక కోచ్ ఉన్నారు, ఆయన కోచింగ్ ఆఫ్లైన్ ట్రైనింగ్ చేస్తారు, యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు, ఆన్లైన్ ట్రైనింగ్ చేస్తారు, వన్ టు వన్ కోచింగ్ చేస్తారు ఆన్లైన్లో. సో అట్లా ఆయన మల్టిపుల్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది. యూట్యూబ్ ద్వారా వస్తుంది, వెబ్ వెబినార్ల ద్వారా వస్తుంది, వర్క్షాప్స్ ద్వారా వస్తుంది, వన్ టు వన్ కోచింగ్స్ ద్వారా కూడా వస్తుంది.
అవును.
ఇది మల్టిపుల్ స్ట్రీమ్. తర్వాత ఈ బుక్స్ రాస్తారు ఆయనే, ఆ ఈ బుక్స్ ద్వారా కూడా జనరేట్ చేస్తున్నారు. అంటే మల్టిపుల్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ ఉన్నప్పుడు ఒక దాంట్లో ఇన్కమ్ తగ్గినా కూడా ఇంకొక విధంగా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
బ్యాలెన్స్ అయిపోతుంది.
కొంతమంది పర్టికులర్గా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తారు, అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళు ఈరోజు సేవింగ్సే కదా రేపటి మనకు దారి చూపి కాపాడేవి. సో ఎమర్జెన్సీకి ఉపయోగపడే అవే కదా. అందుకని వాళ్ళు సంపాదించే దాంట్లో fifty is to thirty is to twenty అంటాం. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఏమో needs, thirty percent wants, twenty percent investments వాటి కింద.
అవును.
సో ఆ విధంగా ఆ రూల్ ప్రకారం మనం కానీ డబ్బుని అలోకేట్ చేసుకోగలిగితే డబ్బు అనేది నాకు విలువైన ఆయుధంలాగా ఉపయోగపడుతుంది. డబ్బు చాలా ఇంపార్టెంట్ కదా. డబ్బుని దత్తపుత్రుడు అంటారు. ఎవరు చూసుకున్నా చూసుకోకపోయినా మన దగ్గర డబ్బు అనేది ఉంటే అదే మనల్ని కాపాడుతుంది అంటారు. సో డబ్బు చాలా విలువైంది. డబ్బును సంపాదించాలి, దాన్ని దుర్వినియోగం చేయకూడదు. కానీ మన చేయగల సహాయం కూడా చేసేటట్టుగా ఉంటే ఇంకా బాగుంటుంది. అంటే మనీ అనేది ఒక వాల్యూ సింబల్. అది అది ఆ వాల్యూ సింబల్ని మనం ఇచ్చేదాన్ని బట్టి మనం మనీకి మనం రెస్పెక్ట్ ఇస్తే అది మనకు రెస్పెక్ట్ ఇస్తుంది.
అవును.
సింపుల్. మనిషికి రెండు రెస్పెక్ట్లు అవసరం. ఒకటి సెల్ఫ్ రెస్పెక్ట్, రెండు మనీ రెస్పెక్ట్ అదే మనీ ఎస్టీమ్, ఆ సెల్ఫ్ ఎస్టీమ్. ఎంత రెస్పెక్ట్ మనకి ఇచ్చి జాగ్రత్తగా చూసుకుంటే అది కూడా మనకు అంతే రెస్పెక్ట్ ఇస్తుంది. కాబట్టి ఇన్కమ్ పెరిగే ఆపర్చునిటీస్ మనకు ఉంటాయి.
చాలా బాగా డబ్బు గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. డబ్బు అనేది వాల్యూకి ఎక్స్చేంజ్ అవుతున్న ఒక ట్రాన్సాక్షన్ మాత్రమే. సో వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఐడియా వచ్చి ఉంటుంది. సో తప్పకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కాంటెంట్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.